దత్తాత్రేయుని 24 మంది గురువులు. ముముక్షువులైన ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసిన ఉపాఖ్యానం. అది ఒక నిర్జన అరణ్యం. ఒకానొక సర్వసంగ పరిత్యాగి కటిక నేలపై నిర్వికారంగా పడుకొని ఉన్నాడు. పురుషార్థాలలో ముఖ్యమైన ధర్మ అర్థ కామములు ఏవీ ఆ సన్యాసిని సమీపించటం లేదు. యయాతిపుత్రుడు యదుమహారాజు అదే అరణ్యానికి వేటకు వచ్చాడు. స్వామిని సమీపించి వినమ్రంగా నమస్కరించి, స్వామి, సకలమూ తెలిసిన సర్వసమర్థులు మీరు. మానవ మాత్రులు లేని ఈ అరణ్యంలో ఇంత ఆనందంగా ఎలా గడపగలుగుతున్నారు? మానవ సహజమైన ఎలాంటి కోర్కెలు మిమ్మల్ని చుట్టుముట్టడం లేదా? మీ ఆనందం వెనుక దాగి ఉన్న రహస్యం ఏమిటి? నా సాహసాన్ని మన్నించి తగిన సమాధానం చెప్పగలరు అని ప్రశ్నించాడు. అప్పుడా అవధూత, నాయనా, నీ వినయ విధేయతలు నా మనస్సును ఆకట్టుకున్నాయి. లోకశ్రేయస్సుకై నీ సందేహాన్ని తప్పక తీరుస్తాను. శ్రద్ధగా ఆలకించుము అంటూ తన యొక్క జ్ఞాన రహస్యాన్ని ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. నాయనా, నేను ఈ ప్రకృతిలో 24 మంది గురువుల వద్ద పాఠాలు నేర్చుకున్నాను. నా మొట్టమొదటి గురువు భూమి. ఈశ్వరుని ఆజ్ఞానుసారము ఈ చరాచర ప్రకృతిలో కోట్లకు మించిన సంఖ్యలో ప్రాణులు అప్రాణులు ఈ భూమి మీద జీవిస్తూ ఉన్నాయి. మానవులు తమ తమ జీవిక కోసం భూమిని దున్నుతారు, చెరువులు బావులు త్రవ్వుతారు. జీవులన్నీ ఆమె మీద మలమూత్రాలు కూడా విసర్జిస్తాయి. అయినా భూమి ఏమాత్రం సహనాన్ని కోల్పోక తనను బాధించిన వారికి, మైలుపరిచిన వారికి అందరికీ సమానంగా పాడి పంటలను సమకూరుస్తూ వస్తుంది. జీవనాధారమైన చల్లని నీటిని ప్రసాదిస్తుంది. ఎవరి మీద పగ తీర్చుకునే ప్రయత్నం చేయటం లేదు. వర్షాలకు ఆధారమైన అరణ్యాలు, కొండలు, సముద్రాలు మొదలైనవన్నీ భూమిని ఆశ్రయించుకునే మనగలుగుతున్నాయి. పంటలకు ఆధారమైన నదీనదాలు భూమిపైననే చరిస్తున్నాయి. అదేవిధంగా యోగి కూడా ఎన్ని బాధలు ఎదురైనా ఓరిమితో తన ధర్మాన్ని తాను నిర్వర్తించాలని నేర్చుకున్నాను. నా రెండవ గురువు వాయువు. వాయువు అత్యంత శీతలమైన వాటిని, అతి ఉష్ణమైన వాటిని స్పృశిస్తూ సంచరిస్తాడు. శుచిని అశుచిని ఎలాంటి భేదభావం లేకుండా తాకుతూ పయనిస్తాడు. సుగంధాన్ని దుర్గంధాన్ని సమాన దృష్టితో మోసుకువస్తాడు. సందర్భాన్ని బట్టి ప్రభావితుడై తాత్కాలికంగా మైలపడినా తక్షణమే నిర్మలుడైపోతాడు. అదేవిధంగా యోగి కూడా సుఖం దుఃఖం అనే ద్వంద్వాలలో చిక్కుపడకూడదని నేర్చుకున్నాను. ఇక నా మూడవ గురువు ఆకాశం.
అప్పుడప్పుడు మేఘాలు ధూళి సంధ్యారాగాల చేత ఆకాశం ప్రభావితం అయినట్లు కనిపిస్తూ ఉంటుంది. కానీ సహజంగా ఆకాశం దేనికి అంటనిది, లొంగనిది. అంతేకాక ఆకాశం ఆత్మవలే సర్వవ్యాపి, దాని యందు కనిపించే వివిధ రూపాల చేత వేరు చేయలేనిది, ఎలాంటి మలినములు అంటకుండా పరిశుద్ధమైనదని అర్థం అయింది. యోగి కూడా అదే విధంగా సత్వరజస్తమో గుణాల వల్ల కలిగే వికారాలకు దూరంగా ఉండాలని నేర్చుకున్నాను. నా నాల్గవ గురువు అగ్ని. అగ్నిదేవుడు ఒకప్పుడు విశేషాగ్నిగా, ఒకప్పుడు మందాగ్నిగా వెలుగుతూ, మరొకప్పుడు నివురు కప్పుకొని సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. యజ్ఞం చేసేవారి పూర్వ పాపాలను హరించడం కోసం ఎవ్వరి నుండైనా సరే హవిస్సును గ్రహిస్తాడు. నా నాల్గవ గురువు అగ్ని. అగ్నిదేవుడు ఒకప్పుడు విశేషాగ్నిగా, ఒకప్పుడు మందాగ్నిగా వెలుగుతూ, మరొకప్పుడు నివురుగప్పుకుని సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. యజ్ఞం చేసేవారి పూర్వ పాపాలను హరించడం కోసం ఎవరి నుండైనా సరే హవిస్సును గ్రహిస్తూ ఉంటాడు. వారి వారి పాపాలను దహిస్తాడు, కానీ తాను మాత్రం అపవిత్రుడు కాడు. అదే విధంగా యోగి కూడా తన తపశ్శక్తిని గుప్తంగా ఉంచుకుంటూ ప్రజలను పవిత్రం చేయటానికై అందరి నుండి భిక్షను గ్రహిస్తాడు. అగ్నికి సహజంగా రూపం లేదు, కానీ కట్టెను చేరినప్పుడు మాత్రమే మంట, బొగ్గు, మసి రూపాల్లో కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా జీవాత్మకు కూడా రూపం లేదని, అయినా రకరకాల దేహాలలో ప్రవేశించి ఆయా రూపాలుగా కనిపిస్తూ ఉంటుందని, అలాగే యోగి అగ్నితత్వం ద్వారా ఆత్మతత్వాన్ని పొందాలని నేర్చుకున్నాను. నా ఐదవ గురువు సూర్యుడు. సూర్యుడు ఒక్కడే అయినా ఒక్కొక్క జీవికి ఒక్కొక్క ఘటంలోని నీటిలో ఒక్కొక్క ప్రతిబింబంగా కనిపిస్తాడు. అదేవిధంగా ఆత్మ కూడా ఒక్కటే, శరీరాల భేదం చేత వేరువేరుగా అనిపిస్తుంది. అంతేకాదు, సూర్యుడు గ్రీష్మ ఋతువులో తన కిరణాల ద్వారా నీటిని స్వీకరిస్తాడు, వర్ష ఋతువులో విసర్జిస్తాడు. తన కిరణాల కాంతి వల్ల అందరికీ వెలుగును, వేడిని అందిస్తాడు. ఒకే సూర్యుని వలన కమలాలు వికసిస్తాయి, కలువలు ముడుచుకుంటాయి. అదేవిధంగా యోగి కూడా తన జ్ఞానాన్ని ఎవరు గ్రహించినా ఎవరు గ్రహించకపోయినా అందరికీ సమానంగా పంచాలని నేర్చుకున్నాను. నా ఆరవ గురువు పావురం. పరిశీలించాలే కాని పశుపక్ష్యాదుల్లో కూడా పాఠాలు దొరుకుతాయి. అందమైన అనురాగభరితమైన పావురాల కుటుంబం ఒకటి. బోయవాడు పన్నిన వలలో పిల్లలు చిక్కుకున్నాయి. పిల్లల కోసం తల్లి పావురం, భార్య కోసం తండ్రి పావురం రెండూ వెళ్లి వలలో దూకాయి. యోగి కూడా మమకార వ్యామోహాలతో వినాశనం కొని తెచ్చుకోకూడదని పావురాల జంటను చూసి నేర్చుకున్నాను.
నా ఏడవ గురువు కొండ చిలువ. కొండ చిలువ కదలక మెదలక పడి ఉంటుంది. తనంత తానుగా నోటి వద్దకు వచ్చిన ఆహారాన్ని గుటుక్కున మింగి ఊరుకుంటుంది. అది రుచిగా ఉన్నా లేకపోయినా, చాలినా చాలకపోయినా దానితోనే సరిపెట్టుకుంటుంది. తృప్తిగా కన్నులు మూసుకుని పడుకుంటుంది. ఏదీ దొరకకపోయినా దైవంపై భారం వేసి నిశ్చింతగా ఉండిపోతుంది. అదేవిధంగా యోగి కూడా శారీరక వ్యాపారాలన్నింటికీ దూరంగా ఉంటూ ఉండాలని నేర్చుకున్నాను. నా ఎనిమిదవ గురువు సముద్రం. వర్ష ఋతువులో నదులన్నీ పొంగి వచ్చి సముద్రంలో చేరుతూ ఉంటాయి. వేసవిలో నదులు ఎండిపోతాయి. సంపద పెరిగినప్పుడు పొంగిపోవడం, తరిగినప్పుడు కృంగిపోవడం సముద్రుడు చెయ్యడు. అన్ని వేళలా పరిపూర్ణుడై సుఖదుఖాలకు లొంగక, చెలియలి కట్టను దాటక గంభీరంగా ఉంటాడు. తనలోని ముత్యాలను బయటకు రానియడు. బయట ఉన్న చెత్తా చెదారాన్ని తనలోకి చేరనివ్వడు. అదేవిధంగా యోగి కూడా తన యోగ రహస్యాన్ని బయట పెట్టకుండా గంభీరంగా జీవించాలని నేర్చుకున్నాను. నా తొమ్మిదవ గురువు మిడత. మిడత అగ్నిచేత ఆకర్షింపబడి దానిలోకి దూకి ప్రాణాలు కోల్పోతుంది. అదేవిధంగా యోగి కూడా సుఖ సౌఖ్యాలకు, రూపలావణ్యాలకు ఆకర్షింపబడి నశింపకూడదని, జ్ఞానమనే అగ్నిలో తన అజ్ఞానాన్ని ఆహుతి చేసుకోవాలని నేర్చుకున్నాను. నా 10వ గురువు ఏనుగు. వేటగాండ్రు అడవిలో ఆడ ఏనుగు బొమ్మను నిలబెడతారు. దానిని చూచి మగ ఏనుగు భ్రమించి స్పర్శ సుఖం కోసం దాని వద్దకు వెళ్తుంది. వేటగాండ్ర చేత బంధింపబడుతుంది. ఆడ ఏనుగుతో విహరిస్తున్న మగ ఏనుగు మరొక మగ ఏనుగుతో పోరాడి చంపుతుంది. అంత పెద్ద ఏనుగు ఏ విధంగా నాశనమవుతుందో మనం గ్రహించవచ్చు. అదేవిధంగా యోగి కూడా శారీరక సుఖం కోసం సంసార బంధంలో చిక్కుకొని పరమార్థాన్ని మరవకూడదని నేర్చుకున్నాను. నా 11వ గురువు చీమ. చీమ ఎన్ని అవాంతరాలు వచ్చినా నిరాశపడక పట్టుదలతో ఆహారాన్ని కూడబెట్టుకుంటుంది. దాన ధర్మాలు చేయకుండా కూడబెట్టిన ఆ ఆహారాన్ని అప్పుడప్పుడు ఇతర ప్రాణులు తినివేస్తూ ఉంటాయి. యోగి కూడా కూడబెట్టడం కోసం ధనార్జన చేయరాదని, జ్ఞానార్జనలో ఎన్ని అవాంతరాలు వచ్చినా నిరంతర కృషితో సాధించాలని నేర్చుకున్నాను. నా 12వ గురువు చేప. చేప జిహ్వ చాపల్యం చేత ఎర కాసించి గాలానికి గుచ్చుకుని మరణిస్తుంది. యోగి కూడా జితం సర్వం జితే రసే అన్న ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకుని రుచుల పట్ల అనాసక్తుడై ప్రాణాలను నిలుపుకోవడానికి మాత్రమే ఆహారం సేవించాలని నేర్చుకున్నాను.
నా 13వ గురువు పింగళ అనే ఒక వేశ్య. ఒకనాటి రాత్రి పింగళ ధనాశతో విటుని కోసం ఎదురు చూసి చూసి విసిగిపోయింది. ఆ విసుగులో ఆమెకు హఠాత్తుగా ఆత్మజ్ఞానం కలిగింది. ఆనాటి నుండి ధన సంపాదన కోసం చేస్తున్న తుచ్చమైన వృత్తిని మానివేసి శరీరాన్ని, జీవాత్మను దైవానికే అంకితం చేసింది. అదేవిధంగా యోగి కూడా ధనము, కీర్తి కోసం సిద్ధులను ఆశించకుండా ఆత్మానందాన్ని సాధించాలని నేర్చుకున్నాను. నా 14వ గురువు సరకారుడు. బాణాలను తయారు చేస్తున్న వ్యక్తి తన పనిలో పూర్తిగా నిమగ్నుడై ఉంటాడు. ప్రక్కనుండి పోతున్న పెద్ద ఊరేగింపును కూడా గమనించలేడు. అదేవిధంగా యోగి కూడా తన సాధనలో ఆత్మనిష్ఠుడు కావాలని నేర్చుకున్నాను. నా 15వ గురువు చిన్నారి బాలుడు. చిన్నారి బాలురు శరీరం మీద ఎలాంటి వస్త్రాలు లేకున్నా నిశ్చింతంగా ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. అదేవిధంగా యోగి కూడా మానవమానాలను లెక్క చేయకుండా ఆత్మనిష్టలో నిమగ్నుడై ఉండాలని నేర్చుకున్నాను. నా 16వ గురువు చంద్రుడు. కాలప్రభావం చేత చంద్రుని కళలు వృద్ధిక్షయాలు పొందినట్లు కనిపిస్తూ ఉంటాయి. కానీ నిజానికి చంద్రగోళంలో ఎలాంటి మార్పులు రావు. అదేవిధంగా యోగి కూడా మార్పులన్నీ ఈ శరీరానికే కానీ ఆత్మకు కాదని, చంద్రుడు ప్రతిఫలాపేక్ష లేకుండా చల్లదనాన్ని పంచినట్లు తన జ్ఞానాన్ని ప్రజలకు పంచాలని నేర్చుకున్నాను. నా 17వ గురువు తేనెటీగ. రాత్రంతా ముడుచుకున్న కమలంలో బంధింపబడుతుంది. పువ్వులు నలగకుండా తేనెను మాత్రమే గ్రహిస్తుంది. గ్రహించిన తేనెను కూడబెడుతుంది. చివరకు ఆ తేనె పరుల పాలవుతుంది. అదేవిధంగా యోగి కూడా ఆకర్షణలకు లోనై గృహబంధాలలో చిక్కుకోరాదని, సకల శాస్త్రాలలోని సారం మాత్రమే గ్రహించాలని, కూడబెట్టడం అనేది పనికిరాదని, చేతులే భిక్షాపాత్రగా కడుపే కంచంగా జీవించాలని నేర్చుకున్నాను. నా 18వ గురువు లేడి. వేటగాడి సంగీతానికి పరవశించి లేడి ప్రాణాలను పోగొట్టుకుంటుంది. అందువల్ల యోగి లౌకిక విషయాలకు దూరంగా జీవించాలని నేర్చుకున్నాను. నా 19వ గురువు గ్రద్ద. గ్రద్దలు చనిపోయిన ఎలుకలను తీసుకుపోతూ ఉంటే ఆ ఎలుక కోసం మరికొన్ని కాకులు, గ్రద్దలు ఆ గ్రద్దపై దాడి చేస్తూ ఉంటాయి. పాపం ఆ గ్రద్ద వాటితో గెలవలేకపోతుంది. ఎలుకను జారవిడిచి తన దారిని తాను పోతుంది. అందువల్ల యోగి కూడా లౌకిక సుఖాల కోసం ప్రాకులాడి దుఃఖాన్ని కొని తెచ్చుకోకూడదని నేర్చుకున్నాను.
నా 20వ గురువు కన్య. ఒకానొక కన్యను చూసుకోవటానికి మగపెండ్లివారు వచ్చారు. అయితే ఆ సమయంలో ఆమె తల్లి ఇంట్లో లేదు. వారికి భోజనం పెట్టడానికి ఆ కన్య ధాన్యం దంచవలసి వస్తుంది. అయితే చేతి గాజులు శబ్దం చేస్తే వారు వింటారేమోనని ఆ కన్య ఒక్కొక్క చేతికి ఒక్కొక్క గాజు మాత్రం ఉంచుకుని మిగతా గాజులను తీసివేసి ధాన్యాన్ని దంచి వారికి వండి పెడుతుంది. అదేవిధంగా యోగి కూడా ఏకాంతంగా సాధన చేయాలని నేర్చుకున్నాను. నా 21వ గురువు సర్పం. పాము స్వయంగా పుట్టను పెట్టుకోదు. చెదపురుగులు శ్రమపడి నిర్మించుకున్న పుట్టను విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. చెదలు ఖాళీ చేసిన పుట్టలో పాము నివాసం ఏర్పరచుకుంటుంది. పాము తన జీవన కృత్యాలను ఇతర జీవులకు తెలియనివ్వదు. అదేవిధంగా యోగి కూడా వ్యర్థంగా పడి ఉన్న శిథిలమైన ఆలయాలలోనూ, ఇతరులు నిర్మించిన మఠాలలోనూ, చెట్ల నీడలలోనూ నివసించాలని, తన అభ్యాస రహస్యాలను గుప్తంగా ఉంచాలని, పాము కుబుసాన్ని విడిచినట్లు శరీరాన్ని స్వచ్ఛంగా వదిలివేయాలని నేర్చుకున్నాను. నా 22వ గురువు సాలెపురుగు. సాలెపురుగు తాను వెడలగ్రక్కిన పదార్థంతో గూడు కట్టుకుంటుంది. కొంతకాలానికి దానిని కూడా మృంగివేస్తుంది. అదేవిధంగా యోగి కూడా తన హృదయంలోని సంస్కారాలతో ఉపాధిని పెంచుకొని మరలా అవసాన దశలో తిరిగి దానిని అంతర్గతం చేసుకోవాలని నేర్చుకున్నాను. నా 23వ గురువు భ్రమర కీటకము. తుమ్మెద కీటకాలను తెచ్చి గూట్లో పెడుతుంది. ఝూంకారం చేస్తూ దాని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ ధ్వనిని విని విని కీటకం తానే తుమ్మెదగా మారిపోతుంది. ఝూంకారం చేస్తూ ఎగిరిపోతుంది. అదేవిధంగా యోగి కూడా తన గురువుని గురించి ధ్యానించి ధ్యానించి గురువుగా మారిపోవాలని నేర్చుకున్నాను. నా 24వ గురువు నీరు. నీరు సకల ప్రాణులకు దాహాన్ని తీరుస్తుంది, చల్లదనాన్ని ప్రసాదిస్తుంది, జడచేతనాలన్నింటికీ నూతన జీవం పోస్తుంది. అయినా వినమ్రంగా పల్లం వైపే ప్రవహిస్తూ ఉంటుంది. అదేవిధంగా యోగి కూడా తనను ఆశ్రయించిన వారిని రక్షిస్తూ వినయంగా ఒదిగి ఉండాలని నేర్చుకున్నాను. అందువల్లనే నేను నిర్జనారణ్యంలో ఉంటూ కూడా అజేయమైన ఆనందాన్ని అనుభవించగలుగుతున్నాను. ఎలాంటి కోరికలు, ఆకర్షణలు నన్ను దరిచేరవు. దాని ఫలితంగానే ఈ నిర్వికార నిరామయ ఆనందాన్ని పొందగలుగుచున్నాను అని ముగించారు. ఆయనే శ్రీ దత్తాత్రేయుల వారు.